ప్రాచీన కాలం నాటి దేవాలయాలకు పుట్టినిల్లు పల్నాడు గడ్డ. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా దాచేపల్లి, వినుకొండ, అచ్చంపేట, గురజాలలోని వైష్ణవాలయాలు గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. ప్రాచీన చరిత్ర కలిగిన శ్రీ సీతారామస్వామి, వెంకటేశ్వర స్వామి, రంగనాయక స్వామి దేవస్థానాల్లో స్వామివారు ఉత్తర ద్వారము నుండి భక్తులకు దర్శనమిస్తున్నారు. వైష్ణవ దేవాలయాల్లో ప్రధాన దేవాలయమైన శ్రీరంగం తర్వాత దాచేపల్లిలోనే ఇలాంటి మహాపుణ్యక్షేత్రం ఉందని ఆలయ అర్చకులు తెలియజేస్తున్నారు.
పలనాడులో దాచేపల్లి గ్రామం శ్రీ లక్ష్మీ రంగనాయక స్వామి వారి యొక్క గొప్ప కరుణా కటాక్ష వీక్షణాలు పొందింది. శ్రీరంగం తర్వాత దక్షిణాభిముఖుడైనటువంటి రంగనాథుడు మన దాచేపల్లిలో మాత్రమే దర్శనమిస్తాడు. వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠితమైనటువంటి ఈ ఆలయం రెడ్డిరాజుల సమయంలో ప్రతిష్ఠించబడి, పునః బ్రహ్మనాయుడి సమయంలో పునః ప్రతిష్ఠించబడి, మరలా ఒక 20-25 ఏళ్ల క్రితం మన గౌరవ ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారు CGF funds sanction చేయించడంతో వెంకటేశ్వర మహిళా భజన మండలి వారి ఆధ్వర్యంలో మరలా గ్రామ పెద్దలు విరాళాలు ఇచ్చినటువంటి అనేక మంది దాతల ఆధ్వర్యంలో ఈ ఆలయం నిర్మించబడింది. క్రమక్రమంగా ఆలయంలో జరుగుతున్నటువంటి సేవలు విస్తరించబడుతూ ఉన్నాయి. ధనుర్మాసం ప్రతి ఏటా చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం మరియు దాచేపల్లికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి కొటారు. అక్కడ అందరు దేవతలు కూడా గ్రామ దేవతలందరూ గ్రామ దేవతతో అంకమ్మ తల్లితో సహా, ముక్తేశ్వర స్వామితో సహా, వాసవితో సహా, రాముల వారితో సహా అందరు దేవతలు కూడా అక్కడ దర్శనమించేటువంటి ఆనవాయితీ దాచేపల్లికి ఉంది.
ఈ రోజున స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు ప్రాతకాలం నుండి ప్రారంభించుకొని 5:30 గంటలకు స్వామివారి ఉత్తరద్వార దర్శనము శ్రీభూ సమేత శ్రీ రంగనాయక స్వామివారి యొక్క అవతారంలో ఉత్తర ద్వారంలో దర్శనం చేయడం జరిగింది. అట్లాగే మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ దర్శన అవకాశం ఉంటుంది. ఆ తదనంతరం స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం, కొఠాయి సేవ, గ్రామోత్సవ కార్యక్రమాలు నిర్వర్తించబడతాయి. కావున ఈ కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందగలని కోరుచున్నాం.